లేదా ఆ పార్టీ మీద అభిమానంతో వెళ్ళారా అని పక్కన పెడితే, మీకు పార్టీలు వాటి మంచి చెడ్డలు, ప్రభుత్వాలు వాటి మంచి చెడ్డలు, వీటి మీద పూర్తి అవగాహన ఉందా?
ఆ! ఉంది సార్. కొంచెం ఉంది.
ఉం.
మోర్ ఓవర్ అభిప్రాయం అనేది ఆహ్, ఈ పార్టీలోకి ఈ పార్టీ నుంచి నేను గెలిస్తే ఏం చేయగలను? ఏం చేస్తారు? అన్న దాని మీద ఎక్కువ అవగాహన ఉంది సార్. ప్ర- ప్రస్తుతం కంటే వస్తే ఒకవేళ ఎలా ఉంటుంది? ఈయన పవన్ కళ్యాణ్ గారు వస్తే ఉంటుంది. ఎందుకంటే ఆయన నీతి, నిజాయితీ గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి తెలిసిన వాడిగా ఈ స్టెప్ వేశాను సార్ ప్రచారం గురించి అంతే.
అంటే మీరు ఒక పార్టీని గెలిపించమని ఓ- కోరుతున్నారు అంటే ఇంకో పార్టీని ఓడించమని కోరుతున్నట్టు కదా.
అలా ఎందుకు అనుకోవాలి సార్?
మరి వీళ్ళు గెలిస్తే వాళ్ళు ఓడిపోవడమే కదా.
ఇప్పుడు సార్, ఇప్పుడు ఐపీఎల్లో ఇప్పుడు ఒక ఎస్ఆర్హెచ్ నుంచి చేసి చెప్తున్నానంటే ఆర్సీబీ ఓడిపోవాలని కాదు సార్. దీని మీద అభిమానం ఎక్కువ ఉంటుంది సార్.
ఆ, అదే అదే.
దీని మీద అభిమానం ఎక్కువ ఉంటుంది సార్.
అదే నేను కాదనట్లేదు సార్. ఇప్పుడు మీరు జనసేన గెలిపించండి అంటే మీరు జనసేన మీద అభిమానంతో జనసేన గెలిపించమంటున్నారు, తప్పులేదు. మీరు వ్యక్తి మీద కావచ్చు, పార్టీ మీద ఉండొచ్చు. బట్ మీరు అవి- నాకు వాటి మీద పూర్తిగా ఐడియా ఉంది, ఈ గవర్నమెంట్ వీళ్ళు వస్తే ఏం బాగా చేస్తారు. సో అదే టైంలో వాళ్ళు బాగా చేశారో చేయలేదో అవతల వాళ్ళు మీ ఏమైనా ఐడియా ఉందా?
నేను దాని గురించి ఆలోచించట్లేదు సార్.
ఉం,
కేవలం ఈయన వస్తే బాగుంటది, ఈయన గెలవాలి అని కోరుకునే వ్యక్తిని సార్ అంతే.
ఉం, ఉం.
అంతే.
అంతే తప్పించి అవతల వాళ్ళు బాగా చేశారో బాగా చెయ్యలేదో ఈ రెండింటి మీద ఐడియా లేదు.
ఉంది సార్, దాని మీద ఐడియా ఉంది.
అది ఎలా ఉందంటారు?
కానీ ఈయన వస్తే ఇంకా బాగా చేస్తారేమో అని.
కాదు, బాగా చేశారంటారా బాగా చేయలేదంటారా వైకాపా వాళ్ళు?
ఏమో సార్, రేపు పొద్దున్న ఎలక్షన్ రిజల్ట్ తర్వాత తెలుస్తుందేమో.
ఆహా, మీ ఐడియా ఉంది అని అంటున్నారు కదా.
ఆ, లేదు సార్, ఈ స్టేజ్ మీద నేను అలాంటి స్టేజ్ వచ్చాను సార్.
ఆ.
యా, నెట్టేస్తున్నాను సార్.
శ్రీను శ్రీను గారు, బొడ్డేపల్లి శ్రీనివాసు గెటప్ శ్రీనుగా మారి వెండితెర కమల్ హాసన్ అయ్యారు. సో ఇప్పుడు అదే బుల్లితెర కమల్ హాసన్ అయ్యారు.
అదే నేను షాక్ అయ్యాను నేను.
<laughs> బుల్లితెర కమల్ హాసన్ ఇప్పుడు ఎండితెర హీరో అవుతున్నారు.
అన్న.
సో ఈ జర్నీలో ఎలా ఉందండి? అంటే మీకు రీచ్ ఎక్కడికి వెళ్ళాలి అంటే ఎండితెరలో కూడా హీరోగా ఏ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు?
నాకు హీరో మీద నిజంగా లేదన్న. నాకేంటి ప్రతి సినిమాలో మంచి క్యారెక్టర్ రావాలి, దానికి మంచి పేరు రావాలి, సినిమా ఆడాలి, ఒక అరవై ఏళ్ళు వచ్చిన ఇండస్ట్రీలో ఉండాలి అంతే.
శ్రీను గారు హాయ్. ఇక్కడ మీ బెస్ట్ ఫ్రెండ్ సుడిగాలి సుధీర్ హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యారు.
అన్న.
ఆయన ఈ సినిమా విషయంలో మీకు ఏమైనా హెల్ప్ చేశారా? అంటే ఇన్పుట్స్ ఏమైనా ఇచ్చారా?
ఇన్పుట్స్ అంటే ఎప్పుడు మేము ప్రతిదీ మాట్లాడుకుంటాం. సో సాంగ్ బాగుందిరా, ఇలా చేస్తే బాగుంటుంది ఏమో చూడు, అడుగు, మాట్లాడు, ఇలాంటి ఇన్పుట్స్ కామన్గా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈయన ఇష్టం. సో ఎప్పుడూ ఉన్నాడు. మొన్న సాంగ్ సాంగ్ లాంచ్ కూడా వచ్చాడు నాతో పాటు ఒక కాలేజ్కి. సో ఎప్పుడు ఉన్నాడు నాతో.
మీ ఇద్దరు కాంబినేషన్లో ఇంకో సినిమా వచ్చే ఛాన్స్ ఉందా? ఆల్రెడీ ఒకటి చేశారు ఆయన.
త్రూ అవుట్ కామెడీ ఏదైనా ట్రై చేయాలని చూసుకుంటున్నాను. ఒక మంచి కామెడీ సినిమా చేద్దామని.
శ్రీను గారు, అయితే నార్మల్ గా జబర్దస్త్ అప్పటి నుంచి కావచ్చు, కంటిన్యూగా ఏదో ఒక గెటప్ లో చూస్తాం శ్రీను అంటే.
మేడం.
సేమ్ హీరోగా కూడా మళ్ళీ లీడ్ రోల్, లీడ్ రోల్ లో కూడా సేమ్ ఒక గెటప్ లోనే చూడాల్సి వచ్చింది. గెటప్ లేకపోతే శ్రీను చేయలేడా?
ఇది యాక్చువల్ గెటప్ కాదు మేడం యాక్చువల్లీ.
సమ్ ఏదో ఒకటి.
అవును మేడం.
ఉమ్.
అవును.
డిఫెక్ట్ ఇది. సో గెటప్ అంటే మొత్తం ఆహ్, ఆహారం.
హ్మ్. కరెక్టే.
యాహ్!
ఒకవేళ ఏదొకటి ప్రాబ్లం లేకుండా అయితే మాత్రం ఇది కూడా సేమ్ కదా ఒక ఇష్యూ.
అవునండి. హ్మ్.
సో అది లేకపోతే శ్రీను చేయలేడా?
చూసారు కదండీ! మన పొలిమేర చూసారు కదా! ఒకటి చేశాను. అండ్ ఇస్మార్ట్ శంకర్ చేశాను. చాలా ఉన్నాయండి ఇలాగ చెప్పుకుంటే. యాహ్! అంటే అలా ఇది రావడం ఏంటంటే ఆర్టిస్ట్‌గా మనం ప్రూవ్ చేసుకోవడానికి ఇంకొంచెం అడ్వాంటేజ్ అండి మనకి. సో, నార్మల్‌గా చేస్తే దాంట్లో ఎంత చేసినా నార్మల్‌గా ఉంటుంది తప్పించి దాంట్లో కొత్తగా ఏమనిపిస్తది? సో, ఇలాంటివి ఉంటే ఏంటంటే ఒ- ఒక్కొక్క సినిమా ఒక వేరియేషన్ చేస్తే మనం బోర్ కొట్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి సినిమాకు ఒక క్యారెక్టర్ కనిపిస్తది. సీను అన్నాడు కనిపించడు. సో, అది నాకు పెద్ద అడ్వాంటేజ్. అలాంటి క్యారెక్టర్ రాసిన డైరెక్టర్ అంటే thanks for sir.
Srinivas Srinivas
So director గారు.
Sir.
ఇప్పుడు నార్మల్ గా ఈ జబర్దస్త్ స్కిట్స్ లో కానీ in your journey on television నువ్వు you have impressed the audience with many multiple shapes of getups. అవి రకరకాల గెటప్స్ వేసి అందరినీ ఎంటర్టైన్ చేసి అండ్ సినిమాల సినిమాల్లో కూడా you're doing good characters. But ఈ క్యారెక్టర్ సంబంధించినంత వరకు నువ్వు ఛాలెంజ్ గా అనిపించిన పాయింట్ ఏంటి ఈ క్యారెక్టర్ నువ్వు హ్యాండిల్ చేస్తున్నప్పుడు?
Super question sir. నేను ఒక రోజు సార్ మా మార్నింగ్ నుంచి మార్నింగ్ సెవెన్‌కి స్టార్ట్ చేశాను సార్. మళ్ళీ మార్నింగ్ సెవెన్ అయింది సార్ షూట్.
ఓకే.
<clears throat> Day నుంచి మళ్ళీ డే మార్నింగ్ చేస్తున్నాం. ఆ రోజంతా చేజింగ్‌లు అవన్నీ చేస్తున్నాం. నైట్ ఒక ఎమో ఎమోషనల్ చేయాలి. అది చేస్తున్నప్పుడు నవ్వుతూ ఉండాలి. ఒక పక్కన ఆ కళ్ళల్లో ఎమోషన్ కనిపించాలి. చేస్తా ఉంటే నాకెందుకో తెలియకుండా ఏడుపొస్తుంది సార్ నాకు. కళ్ళలో నీళ్ళు కారిపోతున్నాయి.
Okay.
ఏంటంటే నేను ఫెయిల్ అయిపోయాను. నా వల్ల అవ్వట్లేదు. చారి గారు నేను నా వల్ల అవ్వట్లేదు ఏంటి సార్ ఇది అంటే, లేదు సార్ చేయండి సార్, చేయండి సార్. అది ఫుల్ ఇది సార్ వింటర్ సీజన్. ఇలాగ ఎక్కువసేపు పెడితే మీరు కాసేపు పెట్టండి సార్, ఈ మజిల్ stress అయ్యి షివర్ వస్తూ ఉంటది.
Yes yes
సో, ఈ షివర్ అవ్వకూడదు.
జాస్ shiver.
ఆ ఇవంతా ఇవంతా పెయిన్ సార్. ఇవంతా పెయిన్ వస్తది.
ఓకే.
సో, ఈ పెయిన్‌తో ఈ పెయిన్‌తో ఈ కళ్ళ ఎక్స్‌ప్రెషన్ మారిపోతూ ఉంటది మళ్ళీ. ఈ కళ్ళ మీద పడిపోద్ది. అది పడకూడదు.
అవును, ఐస్ బ్రైట్.
ఈ ఈ ఎక్స్‌ప్రెషన్ ఉండాలి. నా వల్ల అవ్వట్లేదు, అవ్వట్లేదు అని అనుకుని చెప్పి అక్కడికక్కడ మళ్ళీ ఛాలెంజ్‌గా తీసుకొని ఇది కదా, ఇదే కదా, ఇలాంటి ఇలాంటి ఛాలెంజెస్ దాటితేనే కదా మనం నిరూపించుకోగలం అని చెప్పి ఇది చేయడం జరిగింది. ఆ ఒక్క రోజు మాత్రం నిజంగా భయపడ్డాను సార్. నేను ఫెయిల్ అయిపోతానేమో అని.
ఓకే.
బట్ పాస్ చేయించారు.
సో తర్వాత తర్వాత అంతా కేక్ వాక్ లాగే అనిపించిందా?
చారి.
అదేం లేదు సార్. ప్రతిరోజు ఛాలెంజింగ్ ఏంతో.
అంతేనా?
<laughs>
అండ్ కృష్ణమాచారి గారు, మీరు ఫస్ట్ పిక్చర్ అంటున్నారు.
సార్. అవును సార్.
ఆయనేమో చాలా proved and most celebrated actor. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఫ్యాన్స్ ఉన్నారు ఆయనకి సినిమా ఇండస్ట్రీలో. నాగబాబు గారు లాంటి వాళ్ళు కూడా ఎంతో గొప్పగా మెచ్చుకుంటారు, చిరంజీవి గారు మెచ్చుకుంటారు. అంత పాపులారిటీ ఉన్న యాక్టర్ గెటప్ సీన్ అంటే.
Yes sir.
ఇప్పుడు మీ ఫస్ట్ పిక్చర్ లో తన్ని హ్యాండిల్ చేస్తున్నారు, ఇలాంటి క్యారెక్టర్ హ్యాండిల్ చేస్తున్నారు. మీ గట్స్ ఏంటండి? అంటే what is your confidence on this script and character?
<clears throat> Sir, ఇది ఒక డిఫెక్ట్ సార్. సినిమాలో ఇది ఒక క్యారెక్టర్‌కి డిఫెక్ట్. ఈ Defect ఉన్న క్యారెక్టరైజేషన్‌తో నేను కొంతమందిని మీట్ అయ్యాను.
Okay.
వాళ్ళు ట్రావెల్ అయ్యాను. వాళ్ళు చేయలేరని నాకు అర్థమైపోయింది సార్. తర్వాత నేను గెటప్ శ్రీను గారు చేయగలరు అని నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది.
వాళ్ళు టీవీ యాక్టర్లేనా, cinema actor?
No sir. No sir. Film స్టార్సే.
Okay
నేను కాంటాక్ట్ చేశాను. ట్రావెల్ అయ్యాను. తర్వాత నాకు ట్రావెలింగ్‌లో వాళ్ళు చేయలేరని అర్థమైపోయింది. Then ఈ సినిమా డ్రాప్ అయిపోదామా? లేదంటే ఆహ్, నాకు గెటప్ శ్రీను గారు చేస్తారు అని నాకు డౌట్ ఉండే. సో, ఈయనకెళ్ళి కథ చెప్పాను. Then ఈయన ఓకే చెప్పారు. ఛాలెంజింగ్ పెర్ఫార్మన్స్ అని. ఈయన మీద నమ్మకంతోనే నేను <clears throat> ఈయన దగ్గరికెళ్ళి మేము ట్రావెలింగ్ స్టార్ట్ చేశాం సార్.
ఓకే అంటే మీరు అనుకున్న ఫైనల్ అవుట్పుట్ మా గెటప్ శ్రీను ఇచ్చేయడా మీకు?
ఆహ్, నేను టెన్ పర్సెంట్ అనుకుంటే ఆయన టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు సార్.
ఓ.
శ్రీ చారి గారు,
Director.
Madam.
చారి గారు, అయితే మీరు రియల్ స్టోరీ మహబూబ్ నగర్ లో జరిగిందని చెప్పారు కదా, So ఎంత వరకు రియల్ ఇది?
Yes ma'am.
ఎందుకంటే ఏదో ఒక లైన్ తీసుకుంటారు, దానికి చాలా అల్లుతారు డైరెక్టర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు. so ఎంత వరకు రియల్ ఇది?
Yes ma'am. సినిమాలో ఈ కథ రియలు. ఇన్సిడెంట్స్ కూడా రియల్. ఆ కథకు సంబంధించినవి కాకపోయినా వేరే కథకు సంబంధించినవైనా రియల్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. సినిమా మొత్తం రియలిస్టిక్‌గానే ఉంటుంది. అంటే ఒక సంఘటన కాదు. డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ రియలిస్టిక్‌వే. కంప్లీట్ స్ ఫిల్మ్ మొత్తం మీరు మూవీ మొత్తం వెరీ రియలిస్టిక్. మేము అదే ముందు నుంచి అదే చెప్తున్నాం. వెరీ రియలిస్టిక్ అని. సినిమాలో ఒక five percent, ten percent cinematic ఏదైనా ఉంది అంటే ఆ డాన్స్ స్టెప్సే అంతే.